హుజూరాబాద్ మండలంలోని జూపాక గ్రామంలో వరి కొయ్యలు అంటుకొని ప్రమాదవశాత్తు మంటలు చెలరేగడంతో అవి కాస్త గృహాలు ఉన్న ఇంటి వైపు వెళ్లడంతో ప్రజలు అప్రమత్తమయ్యారు. హుజూరాబాద్ మండలం జూపాక గ్రామంలో అగ్ని ప్రమాదం సంభవించింది. ప్రమాదవశాత్తు వరి కొయ్యలలో చెలరేగిన మంటలు ఒకేసారి జనావాసాల సమీపంలోకి వ్యాపిస్తుండటంతో గ్రామస్తులు ఫైర్ స్టేషన్ కు సమాచారం అందించారు. మంటలను బకెట్లతో నీళ్లు పోసి ఆర్పే ప్రయత్నం చేశారు. అనంతరం సంఘటన స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది దగ్గరలో ఉన్న మంటలను ఆర్పి ఫైర్ వాహనం జనావాసాల దగ్గరికి వెళ్లే అవకాశం లేకపోవడంతో దగ్గరలో ఉన్న వ్యవసాయ మోటార్లు ఆన్ చేసి బకెట్లలో నీళ్లతో మంటలను ఆర్పారు.
జూపాక మండలం కట్టెలు కట్టించుకున్నాం సార్ మేము. కట్టెలు కట్టించుకుంటే పక్కనే కాలబెట్టిండు అన్ని, ఆడ అంటు పెట్టిండు, కాలబెట్టిండు, అన్ని తలగబడ్డాయి. ఇంట్లో దానికి వచ్చినాయి. ఇండ్ల దగ్గరనే పొలాలు ఉంటాయి, ఇండ్ల దగ్గర దాకా వచ్చినాయి. మేమందరం కలిసి బకెట్లు పట్టి కొట్టినాం. పైరించిన వచ్చింది, నీళ్ళు కొట్టినాం.
అది కరీంనగర్ జిల్లా హుజురాబాద్ మండలం జూపాక గ్రామం. కొద్దిసేపటి క్రితం గుర్తు తెలియని వ్యక్తులు నిప్పంటించడం వల్ల ఇక్కడ పొలాలలో వరి అంటుకుంటూ వచ్చింది. కొందరు కట్టలు కూడా కట్టుకున్నారు. నూట యాభై నుంచి రెండు వందల వరకు కట్టలు కూడా కాలడం జరిగింది. ఈ గ్రామంలో ఉన్న ఆడ మగ అందరం కలిసి కట్టెలతో కొట్టుకుంటూ నీళ్లు చల్లి మంటలు ఆర్పడం జరిగింది. ఇంజన్ వాళ్ళు వచ్చి సహకరించడం జరిగింది. కానీ రైతులు అది గుర్తు తెలియని వ్యక్తులు అంటుపెట్టడం వల్ల రైతులు కట్టుకున్నటువంటి కట్టలు ఒక నూట యాభై నుంచి రెండు వందల కట్టు కట్టలు దగ్గ అందరూ సహకరించి గ్రామ ప్రజలు సహకరించి చల్లకపోతే ఇళ్ళ దగ్గరికి వచ్చి ఇల్లు అన్ని దగ్నమయ్యే పరిస్థితి ఉండే.
ప్రాంతంలో గడ్డి కట్టలు మరియు ఈ కొయ్యకాలు అంటుకున్నాయని హుజురాబాద్ అగ్నిమాపక కేంద్రానికి సమాచారం ఇవ్వడం జరిగింది. సమాచారం ఇచ్చిన వెంటనే మేము బయలుదేరి వచ్చి లోకల్ పీపుల్తోని కలిసి ఆ యొక్క అగ్ని ప్రమాదాన్ని పూర్తిగా ఆర్పివేయడం జరిగింది. ఈ దగ్గరలో ఉన్న లోకల్ వాటర్ అంటే దగ్గర ఉన్న బాయిలు, పంపులన్నీ ఆపరేట్ చేయించి ఆ వాటర్తోని మళ్ళీ ఎక్స్టెండ్ కాకుండా, అంటే జనావాస ప్రాంతాలకు ఎక్స్టెండ్ కాకుండా వాళ్ళకి సరైన సూచనలు గైడెన్స్ చేస్తూ ఫైర్ను కంప్లీట్గా పుటప్ చేయడం జరిగింది.